రాజమండ్రి సింహాచలనగర్ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిక్షేత్రం చందనయాత్ర మహోత్సవాలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. కోరుకొండ రోడ్డులోని సింహాచలనగర్ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిక్షేత్రం చందనయాత్ర మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం స్వామి నిజరూప దర్శనం జరిగింది. మాఘ దశమి రోజు కావడంతో నిజరూప దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఉదయం ఆరు గంటల నుంచి వేలాదిగా ప్రజలు తరలి రావడంతో క్వారీ మార్కెట్, రైతు బజార్ వరకు క్యూ లైన్లలో గంటల తరబడి నిల్చుని భక్తులు స్వామి నిజరూప దర్శనం చేసుకున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు స్వామి దర్శనానికి ప్రజలు తరలి వస్తూనే ఉన్నారు. ఆలయ ధర్మకర్తలు కాలేపు సూర్యసింహాచలం, కాలేపు నాగేశ్వరరావు పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు అవ అవసరాల శ్రీకిరణ్ స్వామివారికి తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాతం, ఆరాధన, చందనోత్తరణ, సువర్ణ పుష్పార్చన సేవ నిర్వహించారు. అనంతరం ఉదయం ఆరు గంటల నుంచి స్వామి నిజరూప దర్శనం మొదలైంది. శనివారం ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి చక్రస్నానం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. చందన యాత్ర మహోత్సవాల్లో భాగంగా గురువారం గురువారం సాయంత్రం ఎదురు సన్నాహం తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండువగా జరిగింది. ఆలయ ధర్మకర్తలు కాలేపు సూర్యసింహాచలం, కాలేపు నాగేశ్వరరావు పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు అవసరాల శ్రీకిరణ్ కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు నిశాచూర్ణోత్సవం, నవకలశ స్నాపనం వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ప్రధాన అర్చకులు అవసరాల శ్రీకిరణ్ స్వామి జరిపించారు.
మనం సంకల్పించే ముందు ఒక్కసారి స్వామిని ప్రార్థించి శ్రీమన్నారాయణ కరుణానిధి భక్తవత్సల సకల లోకనాయక దేవ తిర్యంగమనుష్యజంగమస్తాపరభేద శత సంలక్షణ ప్రపంచ స్వరూప స్వామి, ప్రపంచానికి లోకానికి అంతటికీ నాయకుడైనటువంటి నీ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఈనాడు మా గోత్ర నామములతో సంకల్పించేటటువంటి భాగ్యాన్ని కల్పించేవయ్యా స్వామి, ఒక్కసారి అనుమతించమని స్నానచందన పుష్పధూపదీప నైవేద్యాదులు సమర్పించిన పిమ్మట ఆ ప్రసాదత్రయం
సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే.
తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయః.
దివి భుజక్షం దద్విప్రో
ఆపదౌ స్యాత భక్ష్వేర్యజమానస్య పశూన్ పాహి
ఆయ వేతయే గృణానా హవ్యదాతయే వేతయే
శూన్యారభిష్టావంతు నః.
శ్రీవాంచరాత్ర ప్రకారేణ
అనేన శ్రీ పాంచరాత్ర ప్రకారేణ
సంభవిత భగవాన్ వామనః పునాదు
ఓం భూర్భువః స్వాహ భగవత్పుణ్యాహం భవన్
భగవాన్ శ్రీరామః
అద్భుతీర్ఘమాయస్సు సమం పానీయం సమృద్ధో బుధో మన్యమస్తు
సుమదో భగవాన్ శ్రీరామః భగవాన్ వామనో వరదాదు భగవత శ్రీరామస్య.
సమృద్ధో భగవాన్ మావర్ధదాత్ మావృతశాంతిరస్తు
వేదో మోద్యం చ పునాత్
రాజ్యాంతి రాఘవో మాచేతాత్ విదేశాంతి రాఘవో
దక్షిణాంతి స్వారో మాత్యేతాత్
మనసా దదాక్షం.
నమః.
ధ్యాయామి.
ఆవాహయామి.
రత్నసింహాసనం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
స్నపయామి.
ఆవోహిష్టామయావస్త. గోవింద.
ఓం చతుర్థే దక్షిణతో వృషభయతి
ఓం చతుర్దే దక్షిణతో వృషభయే తిరవ్యః.
సుమంగళీర్యం వదోతి పాదాయ పాద్యం
పాదావనేతనే త్రిసంతన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సారి వాజయతే
వసుధైర్వ మాతరః.
తస్మా అరంగమామవాయ శిక్షయ.
పవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్మగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్మగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
బలమస్తు
అలా రండి స్వామి. మొదటగా మనం కన్యావరణం చేయాలి. కన్యావరణం చేయాలంటే మా ప్రక్షాళ్య తేన పవిత్రేణ తుగ్ధేన భూతా అతి పాప్మానపరాతంతరేమ పురాణం येन భూతస్తరతి కృతాని ఆత్మానవరాతంతరేమ గౌర్ధేన క్రోధినామ సంవత్సరే శిశిర ఋతౌ త్రిపదస్య భగవంతః శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయం కృత్వా దాస్యాం విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజగీతయా శ్రీ యక్షాకిన్నర సిద్ధచారణగణ
చాంద్రమానేన ఉత్తరాయణే మాఘమా
రాజశంకరముఖ దేవాశ్చ దిక్పాలకాః.
నారాయణ సావధాన.
స్వస్యస్తు శ్రీమత్కమల సంభవస్య పరమేశ్వరస్య ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం హో.